చైనా గ్రాస్తో చేసే ఫలూదా ఇలా ముక్క ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది. మనకు కావాల్సింది ఇందులోకి పాలు, చక్కెర, అలాగే చైనా గ్రాస్ వచ్చి మనకు సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది, తెచ్చి పెట్టుకోవచ్చు. అలాగే బాదం గింజలు పైన ఒక ముక్కలు కట్ చేసుకుని పైన చల్లుకోవడానికి అంతే. మీకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇది రెడీ చేయడం విధానం ఎలా చూద్దాం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చైనా గ్రాస్ తీసుకొని ఇది వచ్చి 40 గ్రామ్స్ అయితే చైనా గ్రాస్ తీసుకున్నాను. ఇది వచ్చి మీకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. చైనా గ్రాస్ అయితే మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది వచ్చి మంచి స్వీట్స్లోకి అయితే మంచిగా ఉంటుంది. ఇది వచ్చి మనం కట్ చేసుకొని ఒక 20 మినిట్స్ అయితే వాటర్లో నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా నానుతాయి, లేకుంటే ఇది నానకి చాలా టైం పడుతుంది. ఒక 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు అయితే పట్టొచ్చు. అందుకే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే త్వరగా ఒక 15 మినిట్స్ అయితే నానిపోతుంది. బాదం గింజలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలన్నీ ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. కొని మనం ఒక 300 గ్రామ్స్ అయితే మిల్క్ వేసుకోవాలి, పాలు వేసుకోవాలి. మనకి 40 గ్రామ్స్ మాత్రమే ఉంది కాబట్టి ఈ చైనా గ్రాస్ నేను వచ్చి ఒక 300 గ్రాములు అయితే పాలు తీసుకున్నాను. దీంట్లో అయితే వాటర్ అయితే వేయకూడదు. ఇవి వచ్చి చిక్కగానే మనమైతే హీట్ చేసుకోవాలి. ఈ పాలు వచ్చి బాగా కాగాలి. మనకి ఇలా పాలు బాగా కాగాక మనం చక్కెర వేసుకోవాలి. షుగర్ మనకి ఎక్కువ అనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. షుగర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా మనమైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అయితే వేడి చేసుకోవాలి పాలని. మనం ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే రెడ్ కలర్ వేసుకుంటాను. మీకు అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ కలర్ కూడా, ఈ కలర్ ఏమంటే చూడడానికి బాగుంటుంది కాబట్టి వేస్తున్నాము. మీకు కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక పాలు ఇలా బాగా కాగాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత మనం దీంట్లో వచ్చి ఈ చైనా గ్రాస్ని వేసుకోవాలి. ముందుగా చల్లారబెట్టాలి దీన్ని. కొంచెం పాలు కాగాక ఈ చైనా గ్రాస్ని వచ్చి మనమైతే ఇందులో వేసుకుందాం. ఈ చైనా గ్రాస్ అంతా నీటితో వేయకుండా నీళ్ళన్నీ ఒడగొట్టేసి బాగా నీరేం లేకుండా చైనా గ్రాస్ మాత్రమే వేసుకోవాలి పాలలో. ఇవన్నీ మంచిగా వేడి చేసుకుంటే ఈ కరిగేంత వరకు అయితే దీన్ని అయితే మనం వేడి చేసుకోవాలి. ఇలా కరిగే వరకు ఇది వచ్చి కొంచెం బాగా కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు, లేకుంటే తిక్కుగా ఉంటుంది. ఇలా బాగా అంతా మనకైతే కలిసిపోయింది. ఇక మనం దించుకోవాలి దీన్ని. ఇలా ఒక ప్లేట్ తీసుకొని మనం నెయ్యి బాగా పూసుకొని అందులో వచ్చి మనం కాగబెట్టుకున్న ఈ పాలు, ఇది చైనా గ్రాస్ని వేసుకోవాలి. ఇలా మనం పాలన్నీ ఒక ప్లేట్లోకి వేసుకునేసి ఒక 30 మినిట్స్ వరకు దీన్ని చల్లారనివ్వాలి. బాగా చల్లారనివ్వాలి.
ఒక 5 నిమిషాల తర్వాత మనం దాని మీద ఇలా బాదం చల్లుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న బాదం గింజల్ని వేసుకోవాలి. మీరు ఇంకా మేమైనా డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. నేను బాదం మాత్రమే వేస్తున్నాను. మనకైతే ఇదైతే గట్టిగా అయిపోయింది. ఇక మనమైతే దీన్ని చూసుకుంటే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా మనము మన కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోండి. ఇలా మొత్తం మనకి షేప్ కావాల్సిన షేప్లో కట్ చేసుకొని మనం ఒక్కొక్కటి తీసుకొని చిన్నగా సూపర్గా ఉంటాయి. మనకు కావాల్సిన షేప్లో తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఈజీగా మనం దగ్గర ఉన్న వస్తువులతో చేసుకోవచ్చు. మనం ఈ china grass ఒకటి మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అది తెచ్చుకుంటే చాలు, టేస్టీగా సూపర్గా ఉంటుంది. మనకి ఈ china grass గడ్డి జున్ను మనకి రెడీ అయిపోయినట్టే. మనం ఇంకా తీసుకొని తినేయచ్చు. ఇందులోకి అయితే మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయి. నేనైతే బాదం ఒకటే వేసుకున్నాను, సరిపోతుందని. మీకు ఏమైనా కావాలనుకుంటే చెర్రీ పండ్లు, జీడిపప్పు ఇవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక ఇది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.